తెలంగాణ ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకునే బతుకమ్మ పండగలో మూడవ రోజు ఆశ్వయుజ శుద్ధ విదియ రోజు ముద్దపప్పు బతుకమ్మగా పిలుస్తారు. ఈరోజు బతుకమ్మను మూడు అంతరాలలో చామంతి, మందార, సీతజడ పూలు, రామబాణం పూలతో అందంగా పేరుస్తారు. బతుకమ్మ శిఖరంపై గౌరమ్మను ఉంచి ఉదయం పూట పూజలు చేసి సాయంకాలం చక్కగా ఊరి వాళ్ళందరూ కలిసి పాటలు పాడుతూ బతుకమ్మ చుట్టూ ఆడుతూ అనంతరం చెరువులో నిమజ్జనం చేస్తారు. మూడో రోజు వాయినంగా సత్తుపిండి, పెసర్లు, చక్కెర, బెల్లం కలిపి పెడతారు. నైవేద్యంగా ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఈరోజు బతుకమ్మను ఆరాధిస్తే ఆరోగ్యం, భోగభాగ్యాలు లభిస్తాయని విశ్వాసం.